రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత. మాయా మానుష వేష వినోద మాయా మానుష వేష వినోద కామారీ వినుతాంబుజపాద. మాయా మానుష వేష వినోద కామారీ వినుతాంబుజపాద. నా మాటలు గైకొని నీవిప్పుడు నారాయణ నన్నేలుకొరాద. రామ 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 సీత రామ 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 సీత. కేశవని కోపము నా మీద కేశవని కోపము నా మీద చేసి తిని కపకీర్తియుగాద. రామ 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 సీత కేశవని కోపము నా మీద చేసి తిని కపకీర్తియుగాద. శ్రీహరి కేశవని కోపము నా మీద చేసి తిని కపకీర్తియుగాద. వాసిగలా పరితాపములను రఘువర వేగమయిక మాంపగరాద. రామ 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 సీత రామ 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 సీత. నామరని చెవులకు వినలేద నామరని చెవులకు వినలేద రామ రామ రామ. నా మొరని చెవులకు వినలేద శ్యామలాంగ నీకిది మర్యాద. కామజనక ఏ తీరుగనైనను కడతేరే మార్గము చూపరావా, నేను కడతేరే మార్గము చూపరాదా. రామ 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 సీత రామ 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 సీత. తపాకని నామమెప్పుడు తలతును తపాకని నామమెప్పుడు తలతును తపాకని నామమెప్పుడు తలతును తపాకని నామమెప్పుడు తలతును రామా హరి. తపాకని నామమెప్పుడు తలతును తపాటడుగుల నావ పూలకు పరర. రామ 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 సీత రామ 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 సీత. శ్రీహరి నాపై నీకింత బిరుద శ్రీహరి నాపై నీకింత బిరుద. వరసుందర వర గజపతి వరద వరసుందర వర వర గజపతి వరద. రామ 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 సీత. ధరలోపల ఈ పేరన్న దాసుని వెరువకు జడియకు మనింపరాద. రామ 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 సీత రామ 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 సీత. ధరలోపల ఈ పేరన్న దాసుని వెరువకు జడియకు మనింపరాద. ధరలోపల ఈ పేరన్న దాసుని వెరువకు జడియకు మనింపరాద. రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత.
రామ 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 సీత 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 రామ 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 సీత. శ్రీరామ మహాచంద్ర ప్రభుకి Jai sriram, జై.